చంటి పిల్లల్ని కాళ్ల మీద పడుకోబెట్టుకుని స్నానం చేయించేదెందుకు? చిన్నపిల్లలకి స్నానం చేయించటమన్నది అతి పెద్ద పని. అందుకనే పసిపిల్లలకు అత్తగారో, అమ్మ వంటి పెద్దవారో ఆ సమయంలో దగ్గరుండి స్నానం చేయిస్తుంటారు. స్నాన సమయంలో నీళ్లు చెవుల్లోకి, ముక్కుల్లోకి పోతే పిల్లాడికి ఇబ్బంది, ప్రమాదం కలిగే అవకాశముంది. అందుకే తల్లి లేదా పెద్దవారు తన రెండు కాళ్ల మీద పడుకోబెట్టుకుని వేడి నీటితో స్నానం చేయించాలి. స్నానానికి అరగంట ముందు పిల్లవానికి లేదా పిల్ల ఒంటికి నూనె రాసి చిన్నగా మెత్తగా మసాజ్ చేసి మాడుకు ఆముదం పెట్టి ఆపై నలుగు పిండితో స్నానం చేయించాలి. అలా కాళ్ల మీద పడుకోబెట్టుకుని స్నానం చేయిస్తే పిల్లలు ఏడ్వరు. నలుగు పెట్టి నూనె రాసి స్నానం చేయించటం ద్వారా పసిబిడ్డలకి వ్యాయామం అవుతుంది. తద్వారా మంచి ఆరోగ్యకరమైన శరీర పటుత్వం వస్తుంది. అందంగా, ఆరోగ్యంగా పెరుగుతారు పిల్లలు.